సాక్షి పత్రికలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారి మీద వ్యతిరేక కథనాలు రాశారు అని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మీద పరువు నష్టం దావా పిటిషన్ వేస్తే అది విజయవాడ ప్రజాప్రతినిధుల ప్రత్యేక న్యాయస్థానంలో విచారణ జరుగుతూ ఉంది. అయితే ఆ విచారణ నుండి వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి హాజరుకు మినహాయింపు ఉంది. బట్ అదే కేసులోనే విజయవాడ ప్రత్యేక న్యాయస్థానం జగన్మోహన్ రెడ్డి గారి పాస్పోర్ట్ రెన్యువల్కి సంబంధించి వ్యక్తిగతంగా విచారణకు హాజరై పూచీకత్తులు సమర్పించాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇది గత సంవత్సరం ఆదేశాలు జారీ చేస్తే ఒక సంవత్సరం పాటు పాస్పోర్ట్ రెన్యువల్ చేశారు. బట్ వ్యక్తిగతంగా పూచీకత్తు సమర్పించాలి మళ్ళీ అని చెప్పారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక అత్యవసర పిటిషన్ దాఖలు చేశారు. నా కూతురు గ్రాడ్యుయేట్ డే వేడుకల్లో పాల్గొనడం కోసం నేను యూకే లండన్ వెళ్ళాలి. సో దానికోసం అక్కడ విజయవాడ ప్రత్యేక న్యాయస్థానంలో ఒక పిటిషన్ పెండింగ్లో ఉంది. వాళ్ళు నో అబ్జెక్షన్ జారీ చేయాలి. నో అబ్జెక్షన్ జారీ చేయాలి అంటే వ్యక్తిగతంగా హాజరై పూచీకత్తు సమర్పించాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. బట్ ఏ కేసులో అయితే వ్యక్తిగతంగా హాజరు కమ్మంటున్నారో అదే కేసు మామూలుగా పరువు నష్టం కేసు ఏదైతే ఉందో అది మరో విచారణలో నాకు విచారణ నుండి మినహాయింపు ఇచ్చారు ప్రత్యేకంగా హాజరవ్వడం మీద. కానీ వీళ్ళు మాత్రం పాస్పోర్టుకు వ్యక్తిగతంగా హాజరు కావాలంటున్నారు. కాబట్టి నేను వ్యక్తిగతంగా హాజరై పూచీకత్తు సమర్పించకుండానే నా న్యాయవాదుల ద్వారా అవన్నీ ఏమైతే ఫార్మాలిటీస్ ఉన్నాయో అవి ఫిల్ చేస్తాం. సో వాళ్ళు నాకు ఎన్ఓసి జారీ చేసే విధంగా వాళ్ళకు ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని జస్టిస్ శ్రీనివాస్ రెడ్డి గారు విచారించారు. విచారించి తీర్పు రిజర్వ్ చేశారు. బహుశా ఈరోజు ఏమన్నా ఆ తీర్పు వస్తుందేమో. ఒకవేళ ఆ తీర్పు వస్తే వాళ్ళు కనుక ఎన్ఓసి ఇస్తే అప్పుడు పాస్పోర్టుకు సంబంధించి రెన్యువల్ ప్రక్రియ అయిపోతుంది. అండ్ సిబిఐ కోర్టులో వెళ్ళడానికి అనుమతి కోరారు కాబట్టి అక్కడ అనుమతి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు అయితే యూకే వెళ్ళి వాళ్ళ కూతురు గ్రాడ్యుయేట్ డే వేడుకలో పాల్గొని తిరిగి వస్తారు.